ట్వంటీ బై ట్వంటీ ట్యాంకులలో ఈజీగా పదివేల ఆల్చిప్పలు వేసుకోవచ్చు. ఆరు వేల ఆల్చిప్పలలో కొన్ని తప్పులు జరిగినాయి నా వల్ల, అందులో సగం మొటాలిటీ అని వచ్చేసింది. సగం మొటాలిటీ వచ్చినా కూడా నాకేం లాస్ రాలేదు. నాకున్న ప్లేస్ ప్రకారంగా నేను పన్నెండు బై పన్నెండు కట్టుకున్నాను. మీ దగ్గర ప్లేస్ కనుక ఎక్కువగా ఉంటే మాత్రం పదిహేను బై పదిహేను కట్టుకొని ఈజీగా ఐదు వేల ఆల్చిప్పలు అందులో వేసుకోవచ్చు. చేయవలసింది ఏం లేదు, దానికి కావాల్సిన ఫీడ్ కూడా వేయవలసిన అవసరం లేదు. ఓన్లీ ఆ యొక్క స్పెర్లినా అనే ఫీడ్ వేయొచ్చు, కానీ ఇప్పుడు అవసరం లేదు.
నమస్తే, welcome to manalocalfarmer. నేను సతీష్. ఈ రోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఒకరే ఫార్మర్ అని చెప్పొచ్చు, దాదాపు అంటే మనకు తెలిసినంత వరకు. సో ఆయన ముత్యాల సాగు చేస్తున్నారు. సో ముత్యాల సాగులో చాలా సంవత్సరాల నుంచి ఆయన ఈ రంగంలో ఉన్నారు. చాలా సంవత్సరాల నుంచి కూడా ఆయన ముత్యాల సాగులో కూడా ముత్యాల ఉత్పత్తి కూడా చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. సో ఈయన ముత్యాల సాగులో ఇప్పటికే చాలా వరకు చాలా బ్యాచ్లు కూడా చిరు అని చెప్పి చెప్పుకోవచ్చు. సో ప్రజెంట్ మనం సలీం గారి దగ్గరికి అయితే వచ్చినాం. సో ఇక్కడ ఇక్కడ ముత్యాల సాగు అయితే చేస్తున్నాం, చాలా సంవత్సరాల నుంచి అయితే ఈ రంగంలో ఉన్నారు. సో మనం ప్రజెంట్ ఉన్నటువంటి ఆ ఏరియా వచ్చేసి గతంలో ఆ పాత వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా, ప్రస్తుత జనగాం జిల్లా దేవరుప్పుల మండల కేంద్రంలో దేవరుప్పుల టౌన్ లో ఉన్నటువంటి వాళ్ళ క్షేత్రంలో ఉన్నాం. సో ఆయన ముత్యాల సాగు చేస్తున్నారు. అట్ the same time కూడా వేరే ఇంటిగ్రేటెడ్ farming కూడా చేస్తున్నారు. సో వాటి విషయాలు కూడా తెలుసుకుందాం. సో ప్రజెంట్ మనం అయితే ముత్యాల సాగు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు సలీం గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సో పూర్తి స్థాయిలో ఆ ముత్యాల సాగు ఎట్లా జరుగుతుంది, సో ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు, ఇట్లాంటి విషయాలు అయితే పూర్తి స్థాయిలో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేద్దాం. నమస్తే సలీం గారు.
నమస్తే.
సో మీరు ముత్యాల సాగు ఎట్లా తెలుసుకున్నారు, వీటి గురించి అసలు దీనికంటే ముందు ఏం చేస్తున్నారు, ఎటువైపు ఎందుకు వచ్చినారు?
యాక్చువల్లీ నాది దేవరుప్పుల, ఇక్కడే పుట్టి పెరిగినాను. ఇక్కడ ఇక్కడ నుండి సౌదీ అరేబియా పోయి సౌదీ అరేబియాలో ముత్యాల సాగు, కొరమీన్ సాగు కూడా చేశాను. యాక్చువల్లీ ఇరవై మూడు సంవత్సరాల దాంతో పని చేసుకుంటూనే ఇది ఒక ఆరు సంవత్సరాలు ఇది ఈ ఫీల్డ్ లో పనిచేస్తాను. కొరమేను ప్లస్ ముత్యాల సాగులో పని చేసుకుంటూ అక్కడ ఏదైతే యాజ్ ఎ లేబర్ గా పనిచేసేసి ఇక్కడ నేను ఓన్ గా నా ఊర్లో, నా దేవరుప్పుల ఊర్లోనే ఇక్కడ నేను పర్మనెంట్ గా ఇక్కడ ఓన్ గా నేను చేసుకుంటున్నాను.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
అయితే ఇంత ఇది ఇప్పటికీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది.
Five years.
లాక్డౌన్ లో నేను ఇక్కడికి వచ్చానండి.
ఓకే,
ఓకే, అయితే అప్పటి నుండి ఇప్పటి వరకు ఒక క్రాప్ తీసాను. ఇది సెకండ్ ఒక క్రాప్ తీసాను.
ఒక క్రాప్ తీస్తారు ఒకటి. ఓకే,
ఆ ఒక క్రాప్ లో మొదటి క్రాప్ లో నేను ఆరు వేల ఆల్చిప్పలు వేసుకున్నాను. అందులో మూడు వేల ఆల్చిప్పలు పోయినాయి, మూడు వేల ఆల్చిప్పలు మాత్రమే మిగిలినాయి. మూడు వేల ఆల్చిప్పలు ఇంటూ రెండు, ఒక దాంట్లో రెండు ముత్యాలు అనేది వచ్చేస్తాయి.
రెండు. ఓకే,
అయితే ఆరు వేల ముత్యాలు వచ్చినాయి. ఆరు వేల ముత్యాలు ఈజీ కూడా ఒక్కొక్క ముత్యానికి నేను అమ్ముకున్న రేటు కొంతమందికి నూట యాభై రూపాయల ప్రకారం కూడా వచ్చినా, కొంతమందికి వంద రూపాయల ప్రకారం కూడా వచ్చినా, కొంతమందికి రెండు వందల రూపాయల ప్రకారం కూడా వచ్చినా. నేను పూర్తి యావరేజ్ గా పూర్తి టోటల్ గా ఆరు ఆరు బావు అంటే ఆరు లక్షల ఇరవై ఐదు వేలు, ఆరు లక్షలు ఆరున్నర లక్షలు నాకు ఇన్కమ్ వచ్చింది.
సో యావరేజ్గా
దాంట్లో ఉండి నేను నేను పెట్టిన పెట్టుబడి లక్ష రూపాయలు అంటే పూర్తి టోటల్ గా అన్ని ఖర్చులు కూడా తీసేసిన నాకు ఐదు లక్షల రూపాయలు మిగులుబాటు వచ్చింది.
నికరంగా ఆదాయం వచ్చింది.
ఆ నికరంగా.
సో ఎట్లుంటుందండి దీన్ని తెచ్చుకొని దీన్ని సాగు చేయడం కానీ, పెంచుకోవడం కానీ, కల్చర్ చేయడం కానీ ఎట్లా ఉంటుంది జనరల్ గా? ఎట్లా ఎట్లా స్టార్ట్ అవుతుంది? సో దీనికోసం ముందే ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి మనం ఎవరైనా స్టార్ట్ చేయాలనుకున్నా కూడా?
అయితే యాక్చువల్గా ఈ ఆల్చిప్పలు అనేటి మన స్టేట్ లో మాత్రం దొరకలేదు. ఆంధ్ర తెలంగాణ కూడా ఇక్కడ ఆల్చిప్పలు అనేది దొరకలేదు. నేను ఇక్కడ బాసర నుండి భద్రాచలం వరకు కూడా ఈ ఆల్చిప్పల గురించి వెతికినా, అయితే ఎక్కడ కూడా ఈ ఆల్చిప్పలు అనేది దొరకలేదు. వీటిని మళ్ళీ యూట్యూబ్ లో సెర్చ్ చేసుకుంటే నాకు కలకత్తాలో దొరికినాయి, ఆ బీహార్ లో, ఇక్కడ ఒరిస్సాలో దొరికినాయి, మళ్ళీ మహారాష్ట్రలో కూడా దొరికినాయి. అయితే అక్కడ నుండి ఇంపోర్ట్ చేసుకొని తీసుకొచ్చి వీటిని సర్జరీ చేసుకుంటాం. అయితే వీటిని అక్కడ నుండి తీసుకొని వచ్చేటప్పుడు మాత్రం ఇవి ట్రైన్ లో వస్తాయి. ట్రైన్ లో వచ్చే ముందు వీటిని ఏం చేస్తారంటే గోనె సంచులలో వీటిని వాటర్ లేకుండా తీసుకొని వస్తారు. తీసుకొచ్చిన తర్వాత ఒక యాభై గంటల వరకు జర్నీ వాటర్ లేకుండా జర్నీ చేస్తుంది. దాని తర్వాత వచ్చిన తర్వాత మాకు ఇక్కడ ఏదైతే ట్యాంకులు ఉన్నాయో ఆ ట్యాంకులలో వీటిని ఒక ఎనిమిది నుండి పది రోజులు ఇక్కడ స్టాక్ పెడతాం. దా దాని తర్వాత తీసుకొచ్చేసి ఇక్కడ ఏదైతే సర్జరీ చేసేది విధానం ఏది ఉంటుందో ఆ విధంగా సర్జరీ చేస్తాం.
ఓకే.
ఆ సర్జరీ చేసిన తర్వాత తీసుకుపోయి మళ్ళీ వీటిని ఒక ఐదు రోజుల వరకు మెడిసిన్ లో ఉంటుంది. ఈ మెడిసిన్ లో ఉండడానికి కారణం ఏంటి సార్ అంటే, ఇది ఎప్పుడైతే ఇది ప్రశాంతతగా జీవిత జీవిస్తున్న ఈ జీవి, ఈ జీవికి దీంట్లో ఒక విధమైన బయటి ఆబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో ఈ యొక్క న్యూక్లియస్ అనేది బయట దీన్ని దీంట్లోకి న్యూక్లియస్ పెడతాం.
సర్జరీ టైంలో న్యూక్లియస్ పెడతారు.
ఈ న్యూక్లియస్ పెట్టిన దాని తర్వాత దీనికి దీనికి ఒక విధమైన బాధ కలుగుతుంది. ఆ బాధ ఎంతగా ఉంటుందంటే మన కంట్లో కనుక ఒకవేళ ఇసుక రాయి కానీ ఏదైనా పడితే మనకు కంటికి అయితే ఎంత ఏదైతే ఇబ్బంది కలుగుతుందో దీనికి కూడా అంత ఇబ్బంది కలుగుతుంది. ఆ ఇబ్బంది నుండి దూరం చేయడానికి దీన్ని మేము మెడిసిన్ లో ఒక ఐదు రోజులు దీన్ని మెడిసిన్ లో పెడతాం. ఐదు రోజులు మెడిసిన్ లో పెట్టిన దాని తర్వాత దీనికి జాలీలో కట్టేసి తాళ్ళ కట్టేసేసి మెయిన్ కల్చర్ ఏదైతే ఉన్నదో ఆ మెయిన్ కల్చర్ లో దీనికి పర్మనెంట్ గా ఒక పద్దెనిమిది నెలల వరకు దాన్ని మెయిన్ గా ఆ తాళ్లకు హ్యాంగింగ్ చేసేసి దాన్ని వదిలిపెడతాం.
పద్దెనిమిది నెలల పాటు అట్లా ఉంటుంది.
అట్లనే ఉంటుంది. దాని తర్వాత పద్దెనిమిది నెలల తర్వాత అది క్రాప్ అనేది వస్తుంది. పద్దెనిమిది నెలలే కాదు, ఇరవై నెలలు కానీ, ఇరవై ఐదు నెలలు కానీ, ముప్పై నెలలు కానీ మనకు దానికి మనం ఇంకా కొద్దిగా ఇది గ్రోత్ రావాలనుకుంటే మాత్రం మన ఇష్టం, ఎన్ని రోజులైనా పెట్టుకోవచ్చు.
అదే అదే మనం దీంట్లో చూస్తున్నాం. ఇది అంటే ఈ సైజ్ పెరుగుతుంది, ఎక్కువ టైం ఉంటే ఈ సైజ్ పెరుగుతుంది పెరుగుతుంది.
యా, దాని క్యారీ దాని సైజ్ అనేది పెరుగుతుంది.
అంటే దీన్ని క్యారెట్ అంటారా? ఏమంటారు?
క్యారెట్ అంటారు.
క్యారెట్ అంటారా? ఓకే.
యా యా
అంటే పద్దెనిమిది నెలలు పెంచితే ఎంత ఎంత క్యారెట్ వస్తుంటుంది జనరల్?
అది ఎయిట్ ఎంఎం టెన్ ఎంఎం వరకు వస్తుంది.
ఓకే, ఎయిట్ నుంచి టెన్ ఎంఎం వరకు.
ఆ దాన్ని మళ్ళీ దీన్ని కట్ చేస్తారు వాళ్ళు. దీన్ని కట్ చేసేసి దానికి వాళ్ళకు ఏ ఆకారంలో దేంట్లో ఇప్పుడు ఉంగరంలో పెట్టుకోవాలా, లేకపోతే రింగ్స్ పెట్టుకోవాలా, ఇంకో లేకపోతే మాలలో వేసుకోవాలా అనేది వాళ్ళు ఆ యొక్క గోల్డ్ స్మిత్ వాళ్ళు దాన్ని కట్ చేసి చేసుకుని వాళ్ళు ఎక్కడ పెట్టుకోవాలో ఆ విధంగా దాన్ని సెట్ చేసుకుంటారు. ఆ విధంగా కటింగ్ చేసుకుంటారు.
ఓకే. సో మనం మీరు జస్ట్ మామూలుగా వేరు వేరు న్యూక్లియస్ పెట్టి వేరు వేరు డిజైన్లలో మీరు చేస్తున్నారు.
యా, దీన్ని చేసేస్తాం. ఇంత ముందుకు యాక్చువల్లీ ఇది కాల్షియం కార్బోనేట్ తో తయారు చేసిన న్యూక్లియస్ తో తయారు చేసే వాళ్ళు. ఇప్పుడు కాల్షియం కార్బోనేట్ కాదు, ఈ న్యూక్లియస్ తో మాత్రం దీన్ని ఇప్పుడు ఇందులో ఇన్సర్ట్ చేస్తున్నాం. ఇది ఎంఓపి. ఎంఓపి అంటే మదర్ ఆఫ్ పర్ల్స్ ఏదైతే ఉంటుందో ఈ యొక్క షెల్స్ ను పగలగొట్టేసేసి వీటిని షైనింగ్ చేసేసి అంత క్లీన్ చేసేసి వీటిని న్యూక్లియస్ గా తయారు చేస్తారు.
ఓకే.
ఆ న్యూక్లియస్ గా తయారు చేసిన మాత్రం ఇప్పుడు ఎంఓపి న్యూక్లియస్ మాత్రమే ఇందులో ఇన్సర్ట్ చేస్తున్నాం.
సో అంతా న్యాచురల్ గా జరుగుతుంది ఇక్కడ.
న్యాచురల్ గా జరుగుతుంది.
సో జనరల్ గా సముద్రాల్లో కావచ్చు, ఇంకెక్కడ జరుగుతుందో ఏ విధంగా అయితే జరుగుతుందో, ముత్యాలు ఎట్లా తయారవుతుందో, సో ఇక్కడ కూడా అదే విధంగా జరుగుతుంది.
అవును, అదే విధంగా తయారుతుంది. అసలు ముత్యం తయారు కావడానికి ఒక రీజన్ చెప్పొచ్చు.
చెప్పండి చెప్పండి.
అయితే ఆ ముత్యం అసలు యాక్చువల్గా మీరు అప్పుడు అప్పుడప్పుడు బీచ్ల దగ్గర కానీ ఇంకెక్కడ కానీ పోయినప్పుడు కానీ అప్పుడప్పుడు మీరు బీచ్ల దగ్గర ముత్యం అనేది కొన్ని ఆల్చిప్పలను దొరుకుతాయి. ఆ ఆల్చిప్పలను తీసుకొని చూసినప్పుడు కొన్నిట్లో ముత్యాలు తయారవుతాయి, కొన్నిట్లో ముత్యాలు తయారు కావు. అయితే ముత్యాలు తయారైన వాటిలో ఎందుకు తయారవుతుంది, ముత్యం తయారు కాని దాంట్లో ఎందుకు తయారు కాబోతుంది అంటే బయటి ఆబ్జెక్ట్ ఎప్పటి వరకు అయితే దాని లోపలికి ఇన్సెట్ కాదో అప్పటి వరకు దాంట్లో ముత్యం అనేది తయారు కాదు.
తయారు కాదు.
ఎప్పుడైతే బయటి ఆబ్జెక్ట్ సముద్రంలో అయితే ఇసుకరాళ్ళు కానీ మట్టి కానీ ఇంకేదైనా బయటి ఆబ్జెక్ట్ లోపలికి పోతుంది, అప్పుడు మాత్రమే అందులో ముత్యం తయారవుతుంది. అయితే ఆ ముత్యం అనేది ఓన్లీ రౌండ్ పల్స్ అనేది కాదు, వివిధ ఆకారాల్లో ఏదైతే బయటి ఆబ్జెక్ట్ లోపలికి ఏదైతే ఇన్సర్ట్ అవుతుందో అది మాత్రమే ఆ ఆకారం మాత్రం తయారవుతుంది. కాబట్టి మీ మన మైండ్లలో ఇప్పుడు చాలా వరకు చాలా మంది మైండ్లలో ఏది ఉందంటే ముత్యం అనగానే వాళ్ళ వాళ్ళ మైండ్ లో రౌండ్ అనేది ఉంటుంది, అది రౌండ్ అనేది కాదు.
అవును అవును
అయితే రౌండ్ అనేది ఇసుకరాయి మాత్రమే లోపలికి, రౌండ్ ఇసుకరాయి మాత్రమే లోపలికి పోదు, వివిధ ఆకారాలలో ఉన్న ఇసుకరాళ్ళు మాత్రం లోపలికి పోతాయి.
అవును వెళ్తాయి.
అప్పుడు మాత్రమే అందులో ఆ ఆకారం మీద మాత్రమే అది ఒక లేయర్ అనేది ఇస్తుంది, ఆ లేయరే ముత్యంగా తయారవుతుంది. కాబట్టి మన మైండ్ లో ఏదైతే రౌండ్ ముత్యం అనేది అది అది మాత్రం కాదు, అది ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ఏ ఆకారం అయితే లోపలికి పోతుందో ఆ ఆకారం మీద మాత్రమే అది బయటకు వస్తుంది.
అదే రకమైన ఆకారం వస్తుంది. సో ఇప్పుడు మీరు డిఫరెంట్ డిఫరెంట్ ఆకారాలు వేస్తున్నారు.
యా,
సో అదే రకమైన ఆకారాల్లో మనకు ముత్యం తయారవుతుంది.
ముత్యం అనేది బయటకు వస్తుంది.
సో దీన్ని షేప్ చేసుకుంటే ఎవరైతే గోల్డ్ స్మిత్ కానీ లేకపోతే ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు షేప్ చేసుకొని వాళ్ళు
వాళ్ళు ఎందులోనైతే ఇన్సర్ట్ చేయాలో ఆ విధంగా వాళ్ళు ఆ విధంగా తయారు షేప్ తయారు చేసుకుంటారు.
షేప్ చేసుకుంటారు. సో జనరల్గా జరిగేది ఇంతే. సో మనకు కనబడుతున్నదంతా కూడా అది నార్మల్గా ఫేక్ ఫేక్ కానీ లేకపోతే నార్మల్గా ఆర్టిఫిషియల్ ఏమో తయారు చేసింది తయారు చేసింది.
ఇంతేనండి, ఫేక్. అయితే ఆర్టిఫిషియల్ గా తయారు చేసుకుంటారు. అయితే ఏ ఏదైతే ఏ ఏదైతే ఇప్పుడు కొంతమంది గోల్డ్ స్మిత్లు వాళ్ళు వాళ్ళు ఎక్కడైతే ముత్యాలు అనేది రౌండ్ మాత్రమే ఉంటుంది అనేది ఏదైతే ఉన్నదో అది వీళ్ళు ఏ విధంగా తయారు చేస్తారంటే ఏ ఏదైతే రౌండ్ అనేది వాళ్ళ ఆకారంలో వాళ్ళ మైండ్ లో ఏదైతే ఫిక్స్డ్ అయిపోయిందో అది మాత్రం తప్పు. ఇది ఒకటి నేను చెప్తున్నాను ఏంటంటే అది మాత్రం తప్పు. అయితే ఇప్పుడు మనం మనం కొంతమంది ఆన్లైన్ లో బుక్ చేసుకుంటారు. ఆన్లైన్ లో బుక్ చేసుకున్న తర్వాత ఈ రోజు ఆన్లైన్ లో బుక్ చేసుకుంటే ఒక వారం పదిహేను రోజుల తర్వాత అది డెలివరీ అనేది మన దగ్గరికి వస్తుంది. ఆ ముత్యాది ఇది ఆల్చిప్ప.
అవును
అయితే ఆ ఆల్చిప్పలను మనం తీసుకొచ్చిన దాని తర్వాత దాన్ని ఓపెన్ చేసేస్తే ఇలా మన చేత్తో ఇలా అనగానే అంటే ముత్యాలన్నీ టోటల్ గా బయట కింద పడేటట్టుగా ఆ విధంగా మనకు వీడియోలలో మనం చూస్తుంటాం.
చూపిస్తాను. అవును
కానీ అవన్నీ ఫేక్. యాక్చువల్లీ ఈ యొక్క ఆల్చిప్ప అనేది ఒక యాభై గంటలు అరవై గంటలు కనుక బయట ఎండలో ఉండి ఉంటే వాటర్ లో లేకుండా మాత్రం ఇది ఖచ్చితంగా చనిపోతుంది.
ఓకే
సో ఇది ఒక యాభై గంటలు అరవై గంటలు బయట ఎండలో ఉంటేనే ఇది చనిపోతుంది. మనకు వారం పదిహేను రోజుల నుండి మనం ఈ రోజు బుక్ చేసిన తర్వాత వారం పదిహేను రోజులు మనకు అతనికి మనకు డెలివరీ కావాలంటే టైం పడుతుంది.
అవును
మన ఇన్ని రోజులు వాటర్ లేకుండా ఈ జీవి ఏ విధంగా బ్రతుకుతుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కొద్దిసారి ఆలోచించాలి. మళ్ళీ బ్రతికున్న దాన్ని మళ్ళీ మనం తీసుకొచ్చిన దాని తర్వాత అది చని ఎప్పుడైతే చనిపోతుందో ఇది ఓపెన్ అవుతుంది.
ఓపెన్ అవుతుంది,
ఓపెన్ అవుతున్న దాని తర్వాత మనకు ఓపెన్ అయ్యి మన దగ్గరకు రాదు, ఇది క్లోజ్ లోనే మనకు వస్తుంది.
క్లోజ్ ఉండే వస్తుంది. అవును
క్లోజ్ లో రావడం దాంతో కత్తితో పట్టుకొని దాన్ని కీసేసేసి దాన్ని ఓపెన్ చేసేసి నువ్వు చూడండి ముత్యానికి ఇన్ని వచ్చినాయి, ఐదు వచ్చినాయి, ఆరు వచ్చినాయి అనేంతటి ఏదైతే చూపిస్తుంటారో అవన్నీ టోటల్ దయచేసి అందరూ అర్థం చేసుకోండి, ఇది అవన్నీ ఫేక్ వీడియోలు.
అవును
ఏదైతే ఆ చిప్పలకు అతుక్కొని ఉంటుంది ఈ విధంగా దానికి అతుక్కొని ఉన్నది మాత్రమే ఒరిజినల్ ముత్యం. ఈ విధంగా అతుక్కొని ఉండాలి. దీన్ని మనం చేత్తోని ఎంత తీసినా కూడా ఇది రాదు. అది రౌండ్ ముత్యమైనా కానీ ఆకారంలో షేప్లెస్ ఆకారంలో కానీ ఏదైనా సరే దీన్ని అతుక్కొని ఉన్నది మాత్రమే అది ఒరిజినల్ ముత్యం.
ఏదైనా ఉండని మనం పెరల్గా పెరల్గా కన్సిడర్ చేస్తాం, ముఖ్యంగా కన్సిడర్ చేస్తాం.
ఇది అర్థం చేసుకోవాలి. అది అంత. ఎస్.
ఓకే. సో ఇప్పుడు మనం మీరు దీనికోసం ఎట్లా ఎట్లా ప్రిపేర్ చేసుకున్నారు? మీరు సాగు కోసం ఎట్లా చేస్తారు? మీ ట్యాంకులు ఉన్నాయి కదా, ట్యాంకులు కట్టుకున్నారు. సో ఎంత ఎంత కెపాసిటీ కట్టుకున్నారు, ఎంత సైజ్ తోటి కట్టుకున్నారు, సో వాటిలో ఎంత మీరు కల్చర్ చేయొచ్చు?
ఓకే, ఇప్పుడు నా దగ్గర ఉన్న ట్యాంకులు ట్వంటీ బై ట్వంటీ ట్యాంకులలో ఈజీగా పదివేల ఆల్చిప్పలు వేసుకోవచ్చు. అయితే మొదటిసారి నేను వేసుకున్నది మాత్రం ఆరు వేల ఆల్చిప్పలు మాత్రం వేసుకున్నాను. ఆరు వేల ఆల్చిప్పలలో కొన్ని తప్పులు జరిగినాయి నా వల్ల. అంటే మొదటిసారి చేస్తున్నాం కాబట్టి కొన్ని తప్పులు జరిగినాయి. అందులో సగం మొటాలిటీ అని వచ్చేసింది. సగం మొటాలిటీ వచ్చినా కూడా నాకేం లాస్ రాలేదు, నాకు బెనిఫిట్ లోనే ఉన్నాను.
ఓకే,
అయితే అక్కడ లాస్ రావడానికి కారణం ఏంటంటే ఈ యొక్క ఆల్చిప్పలను అక్కడ హ్యాంగింగ్ చేస్తున్నప్పుడు ఓపెన్ ప్లేస్ లో అక్కడ పెట్టాను నేను. ఆ ఓపెన్ ప్లేస్ లో పెడుతున్నప్పుడు ఏంటంటే ఎండ డైరెక్ట్ తగడం వల్ల నాచు అనేది విపరీతం పెరిగింది. ఆ నాచు అనేది విపరీతం పెరిగి దీన్ని ఆక్సిజన్ ఏదైతే దీనికి గాలి కావాలో అందకుండా దాన్ని మొటాలిటీ రేట్ ఎక్కువ పెరగడానికి ఛాన్సెస్ అయిపోయింది.
అందకుండా
సో ఇప్పుడు దీన్ని ఆ విధంగా ఓపెన్ ప్లేస్ లో పెట్టుకోకుండా డైరెక్ట్ షెడ్లలో పెట్టేసేసి నేను కల్చర్ చేస్తున్నాను.
ఓకే.
సరే,
సో ఇప్పుడు దానికి ఎంత ఖర్చు అయిందండి? మీరు ఇప్పుడు చేసుకున్న ట్యాంకులు ఇట్లా కట్టుకున్నారు కదా, సో వాటికి ఎంత ఖర్చు అయింది?
అవునండి,
అంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కదా. సో ఎవరైనా ఫార్మర్ ఎవరైనా ఈ టైప్ ఇటువైపు రావాలనుకున్న వాళ్ళకి కూడా మీరు మీరు పెంచేటువంటి కెపాసిటీ అంత కాకపోయినా కొంచెం అటు ఇటుగా అయినా కూడా ఎంత ఖర్చు పెట్టుకుంటే ఒక మంచి యూనిట్ ప్లాన్ చేసుకోవచ్చు?
అవునండి. అయితే మీరందరూ ఇప్పుడు నా నాకున్న ఇక్కడ ఫెసిలిటీస్, నాకున్న ల్యాండ్ ప్రకారంగా నేను ట్వంటీ బై ట్వంటీ ట్యాంకులు కొన్ని కట్టుకున్నాను, పన్నెండు బై పన్నెండు ట్యాంకులు కొన్ని కట్టుకున్నాను. అయితే పన్నెండు బై పన్నెండు ట్యాంకులలో ఈజీగా ఐదు వేల ఆల్చిప్పలు వేసుకోవచ్చు. అయితే ట్వంటీ బై ట్వంటీ ట్యాంకులో మాత్రం ఈజీగా పదివేల ఆల్చిప్పలు వేసుకోవచ్చు. అయితే ఆ విధంగా నేను నాకు ఉన్న ప్లేస్ ని బట్టి ఆ విధంగా పెట్టుతున్నాను. ఎవరైనా ఫార్మర్, కొత్తగా ఫార్మర్ ఎవరైతే ఇందులో రావాలనుకుంటే మాత్రం ఒక నాకున్న ప్లేస్ ప్రకారంగా నేను పన్నెండు బై పన్నెండు కట్టుకున్నాను. మీ దగ్గర ప్లేస్ కనుక ఎక్కువగా ఉంటే మాత్రం పదిహేను బై పదిహేను కట్టుకొని ఈజీగా ఐదు వేల ఆల్చిప్పలు అందులో వేసుకోవచ్చు. ఐదులో ఆల్చిప్పలు వేసుకున్న దాని తర్వాత దాంట్లో చేయవలసింది ఏం లేదు, దానికి కావాల్సిన ఫీడ్ కూడా వేయవలసిన అవసరం లేదు. ఓన్లీ ఆ యొక్క స్పెరిలినా అనే ఫీడ్ వేయొచ్చు, కానీ ఇప్పుడు అవసరం లేదు. ఎందుకు అవసరం లేదంటే ఇది యొక్క స్పెరిలినా నాచు వేస్తే విపరీతమైన నాచు పెరిగిపోతుంది.
ఓకే,
ఆ నాచు పెరగడం వల్ల ఏంటంటే దీనికి నష్టం అనేది తప్ప లాభం అనేది ఏం లేదు.
ఆక్సిజన్
ఎందుకంటే నష్టం ఎందుకంటే దానికి గాలి రాకుండా, ఆక్సిజన్ రాకుండా దానికి అంటుకొని ఉంటుంది కాబట్టి దానికి ఆక్సిజన్ అనేది చేరకుండా అది మొటాలిటీ ఎక్కువ రావడానికి ఛాన్సెస్ ఉంటుంది.
అడ్డుకుంటుంది కాబట్టి
అయితే ఆ స్పెరిలినా వేసుకొని కూడా మీరు ఒకవేళ దానికి నాచు పేరుకోకుండా ఉండే విధంగా మీరు చూసుకుని జాగ్రత్త తీసుకుంటే మాత్రం స్పెరిలినా అనేది వేసుకోవచ్చు.
జాగ్రత్తలు తీసుకుంటే చేసుకోవచ్చు. సో జనరల్ వీటి ఈ సాగు కోసం, ఈ పెంపకం కోసం వాటర్ ఏమన్నా పర్టికులర్ గా ఇట్లాంటి వాటర్ ఏమైనా ఉండాలని ఉంటుందా? ఎట్లుంటుందండి?
అయితే దీనికి కావాల్సింది వాటర్ ఏ విధంగా ఉంచుకోవాలంటే పిహెచ్ అనేది six to eight point five మధ్యలో ఉండాలి.
ఓకే,
టీడీఎస్ మూడు వందల నుండి తొమ్మిది వందల మధ్యలో ఉంటే దీనికి వాటర్ అనేది బాగానే ఉంటుంది. అయితే వాటర్ ఏదైనా సరే మనం బోర్ వాటర్ కానీ బావి వాటర్ మాత్రం యూజ్ చేయాలి. ఒకవేళ మనకు వచ్చే కాలువల వాటర్ కానీ చెరువుల వాటర్ కానీ లేకపోతే ఇంకా ఎక్కడ నుండి వచ్చే వాటర్ దీనికి యూజ్ చేస్తే ప్రాబ్లం అంటే మళ్ళీ గ్రామ పంచాయతీ వాటర్ కానీ మున్సిపాలిటీ వాటర్ మాత్రం దీనికి యూజ్ చేయకూడదు.
ఓకే,
ఎందుకంటే మున్సిపాలిటీ వాటర్ కానీ బయట నుండి ఏదైనా కాలువ వాటర్ కానీ మనం యూజ్ చేస్తే బయట మీద ఎవరైనా ఏదైనా విషపరితార్థం కెమికల్ ఏమైనా కలిపితే మాత్రం దీనికి ఇమ్మీడియట్లీ ఎఫెక్ట్ అవుతుంది.
కెమికల్ ఏమైనా కలిపినా కూడా ఎఫెక్ట్ అవుతుంది.
కాబట్టి అలాంటి వాటర్ దీనికి యూజ్ చేయకూడదు. అయితే మున్సిపాలిటీ వాటర్ కూడా యూజ్ చేయకూడదు.
సేమ్ అట్లాంటిదే ఇక బ్లీచింగ్ పౌడర్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ వేస్తారు కాబట్టి ఇబ్బంది ఉంటుంది.
అదే ఏదైనా వేస్తారు కాబట్టి అది ప్రాబ్లం కావడానికి ఛాన్సెస్ ఉంటుంది.
సో ఇంకా వీటిలో ఇప్పుడు ఎవరైనా కొత్తగా ఇటువైపు రావాలన్నా కూడా ఎట్లాంటి లాభాలు ఉన్నాయి మీకు? ఇప్పటివరకు ఒక బ్యాచ్ తీస్తున్నారు, ఇప్పుడు ఇంకోటి నడుస్తున్నది.
యా సార్, ఇక్కడ జనరల్ గా ఒక టూ ఇయర్స్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
సో ఎట్లాంటి లాభాలు వస్తున్నాయి మీకు? లాభాలు అసలు వస్తున్నాయా? ఓకే
అయితే ఇక్కడ ఎవరు ఎంతగా జాగ్రత్త తీసుకుంటే వాళ్లకు అన్ని లాభాలనే వస్తుంది. ఇప్పుడు కొంతమంది ఈ యొక్క farming చేస్తున్న వాళ్ళు కొంతమంది ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది దాని దరిదాపులకు వచ్చేసి ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది లాభాలు తీస్తున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అయితే అది మన ఆంధ్ర తెలంగాణలో చాలా తక్కువ, వేరే స్టేట్లలో అయితే విపరీతమైన లాభాలు కొన్ని కోట్లు గడించిన వాళ్ళు కూడా ఉన్నారు, ఇప్పటికి కూడా తీస్తున్నారు.
ఓకే
ఇప్పుడు మన ఆంధ్ర తెలంగాణలో మాత్రం జస్ట్ కొద్ది కొద్ది మాత్రం వేసుకుంటున్నారు, ఏదో ఐదు వేలు పదివేలు మాత్రం వేసుకుంటున్నారు. వేరే స్టేట్లలో కొన్ని లక్షల ఆచిప్పలు వేసేసుకొని వాళ్ళు ప్రాఫిటబుల్ ఉన్నారు. అయితే ఇక్కడ ఇక్కడ కొంతమంది ఫెయిల్ కావడానికి కారణం ఏంటంటే వాళ్ళకు ఏ విధంగానైతే దీనికి కేర్ తీసుకోవాలనో ఆ విధంగా కేర్ తీసుకోకపోవడం వల్ల వాళ్ళు ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు. అయితే కొంతమంది మళ్ళీ వేసి వాళ్ళకి అర్థం స్టార్టింగ్ లో ఎంతనైతే ఉత్సాహం ఉంటుందో అది ఎండింగ్ వరకు అంత ఉత్సాహం అనేది కొంతమందికి ఉండట్లేదు. అలాంటి వాళ్ళు మాత్రం ఫెయిల్ అయిపోయారు. అయితే మీరు చేయవలసింది ఇప్పుడు ఎవరైనా ఫార్మర్ ఇందులోకి దిగే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి సార్ అంటే, ఫస్ట్ పిహెచ్ చెక్ చేసుకోవాలి, టీడీఎస్ చెక్ చేసుకోవాలి. ఈ యొక్క ఆల్చిప్పలు ఏ విధంగానైతే సర్జరీ చేస్తారో ఆ విధంగా మంచి సర్జరీ చేసేసి దాని తర్వాత మళ్ళీ మీరు ఎక్కడైతే కల్చర్ చేస్తారో ఆ కల్చర్ దగ్గర ఖచ్చితంగా నీడ అనేది ఏర్పాటు చేసుకోవాలి. దానికి కావాల్సిన ఆక్సిజన్ అనేది సదుపాయాలు కల్పించాలి. ఇవన్నీ కల్పించేసేసి దానికి కావాల్సిన రోజు ఒక మూడు రోజులకు నాలుగు రోజులకు ఒకసారి వాటర్ చేంజ్ చేసుకుంటూ ఉంటే మాత్రం ఈ కల్చర్ అనేది కొంత పోతుంది. ఇది హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా గ్రోత్ వస్తుందని, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఇవి అన్ని బ్రతుకుతాయి అనేది మాత్రం గ్యారంటీ మాత్రం లేదు.
చెప్పలేము, లేదు
ఇందులో కొంత చనిపోవచ్చు, అది ఫిఫ్టీ పర్సెంట్ చనిపోయినా కూడా మనకు లాస్ అనేది లేదు,
లేదు ఫిఫ్టీ పర్సెంట్ పేరు లాస్ అనేది లేదు.
లాస్ అనేది లేదు.
ఓకే
అయితే నాకు వచ్చిన ప్రాఫిటబుల్ ఇక వేరే వాళ్ళది వాళ్ళంతా వదిలిపెట్టండి, నాకు నేను మాత్రం ఆరు వేల ఆచిప్పలు వేసుకున్నాను.
అవును.
దాన్ని నా కొన్ని మిస్టేక్స్ జరగడం వల్ల మూడు వేల ఆచిప్పలు పోయినాయి, మూడు వేల ఆచిప్పలు బ్రతికినాయి, దాంట్లో ఉండే ఆరు వేల ముత్యాలు వచ్చినాయి. ఆరు వేలకు నాకు ఆరు ఆరున్నర లక్షలు దీనికి ప్రాఫిటబుల్ వచ్చింది. ఒక లక్ష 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 ఇరవై ఐదు వేలు నాది ఖర్చులో పోయినాయి. ఒక ఐదు ఐదు లక్షల ఇరవై ఐదు వేలు ఐదు లక్షలు దాదాపు వచ్చేసినాయి. అన్ని ఖర్చులు తీసుకుని హండ్రెడ్ పర్సెంట్ నాకు ఐదు లక్షల రూపాయలు నాకు ప్రాఫిటబుల్ వచ్చింది.
సో అయితే దీంట్లో మేజర్ గా ఎంతమంది అంటే మన వర్క్ చేసేది ఉంటుందా? ఉంటే టెక్నికల్ గా ఇప్పుడు సర్జరీ సర్జరీ చేసేది ఉంది. సో అట్లాంటి అవసరం ఎన్ని రోజులు అవసరం ఉంటుంది? సో ఎన్ని ఎన్ని రోజుల ప్రాసెస్ చేస్తారు? సో ఇట్లా ఇట్లాంటి జనరల్ స్టార్టింగ్ లో స్టార్టింగ్ తో పాటు ఎండింగ్ ఏమైనా ఉంటుందా ఇట్లా సర్జరీ చేయడం కానీ, లేకపోతే ఇట్లా టెక్నికల్ గా కొంచెం వర్క్ తెలిసిన వాళ్ళు?
యా అయితే దీనికి ఏమీ లేదు. ఎవరికైతే ఒకవేళ ఆల్చిప్పలకు వాళ్ళు దొరికితే, వాళ్ళకి కనుక ఆల్చిప్పలు దొరికితే ఆల్చిప్పలు వాళ్ళు దొరకవలసిన అవసరం లేదు. యూట్యూబ్ లో సెర్చ్ చేసుకుంటే ఆల్చిప్పలు ఎక్కడైనా దొరుకుతాయి. మీరు ఓన్లీ యూట్యూబ్ లో సెర్చ్ చేసుకోండి, ఆయిస్టర్స్ ఎక్కడ దొరుకుతాయి అనేది కొట్టేస్తే ఆయిస్టర్స్ దొరుకుతాయి. దాని తర్వాత మేము ఇప్పుడు ఏదైతే ఏదైతే సర్జరీ చేసి చూపించామో ఆ విధంగా దాన్ని సర్జరీ చేసుకుంటూ వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు చేసుకోవచ్చు. న్యూక్లియస్ కూడా ఎక్కడంటే న్యూక్లియస్ ఇంటర్నెట్ లో కొట్టేసేస్తే న్యూక్లియస్ కూడా దొరుకుతున్నాయి.
దొరికిపోతుంది.
సో ఈ దీని గురించి ఫలానా దగ్గరికే పోవాలి, ఫలానా దగ్గరనే సెలెక్ట్ చేసుకొని వాళ్ళే ఆ సర్జరీ చేయాలి, వాళ్ళే చేయాలి అనేది అవసరం కూడా లేదు. అయితే ఇక్కడ ఏంటిదంటే ఒకవేళ ఎవరికి ఎక్కడ దొరకకపోతే మాత్రం మేమే తయారు చేసి సర్జరీ చేసి అన్ని జాలీలో కట్టేసేసి మీ మీ ట్యాంక్ వరకు కూడా చేర్పించే వరకు బాధ్యత కూడా మాది, మేమే తీసుకుంటాం.
మీరు తీసుకుంటారు, ఓకే,
అయితే ఒక దాని ఒక ఆల్చిప్పకు మాత్రం ముప్పై ముప్పై రూపాయలు మాత్రం తీసుకుంటాం, చార్జ్ చేస్తాం.
చార్జ్ చేస్తారు. సో జనరల్గా వీటి మార్కెట్ ఎట్లా ఉందని ఇప్పుడు పద్దెనిమిది నెలల కాలం వీటిని కల్చర్ చేసి అంతవరకు మెయింటైన్ చేయాలి కదా. సో ఆ తర్వాత మార్కెట్ ఎట్లా ఉంటుంది? వాటిని మనం చూస్తున్నటువంటి ఇదే రూపంలో అమ్ముతారా, ఎట్లా ఎట్లా ఉంటుంది?
అయితే ఇప్పుడు ఈ చూస్తున్న మీరు ఏదైతే ముత్యాలు వివిధ ఆకారాల్లో వివిధ బొమ్మలలో ఇవి ఇమేజెస్ ఉన్నాయి, కనిపిస్తున్నాయి.
కనిపిస్తున్నాయి
అయితే ఈ యొక్క ఆల్చిప్పలను ఇదే విధంగా మేము ఎవరికైతే ఇవ్వాలో వాళ్ళకు బయ్యర్స్ కి ఇదే విధంగా ఇస్తాం. వాళ్ళు తీసుకుపోయి వాటిని ఏ ఆకారంలో కట్ చేసుకోవాలో ఈ యొక్క ముత్యం ఉన్న ఆకారాన్ని కట్ చేసుకుంటారు. ఈ ప్లేస్ అంతా ఏదైతే ఉన్నదో దాన్ని మెడిసిన్స్ లో, ఆయుర్వేదిక్ మెడిసిన్ లో కూడా ఉపయోగిస్తారు. అయితే ఇది ఇక్కడ వరకు కట్ చేసేసుకొని దీన్ని వాళ్ళు ఏ దేంట్లోనైతే యూజ్ చేయాలో దాంట్లో యూజ్ చేసుకోవడానికి ఆ ఆకారాన్ని మలిచి దాంట్లో యూజ్ చేసుకుంటారండి.
దాంట్లో
అయితే ఈ వీళ్ళు మనం చేయవలసింది జస్ట్ ఓన్లీ ఇక్కడ వరకు farming చేసేసుకొని వాళ్ళ తీసుకొని మనము తీసుకుపోయి అప్పగించాలా లేకపోతే వాళ్ళని ఇక్కడ పెంచుకో పిలిపించుకోవాలా అనేది డిపెండ్ అనేది మన మార్కెటింగ్ మీద ఆధారపడి ఉంటుంది.
అదే అంటే జనరల్గా ఎట్లాంటివి మేజర్గా ఎక్కడ మార్ ఎక్కడ ఎగుమతి అవుతున్నాయి, లేకపోతే ఎక్కడ నడుస్తుంది మార్కెట్?
అయితే ఇక్కడ హైదరాబాద్ ఉంది, బెంగళూరు ఉంది, చెన్నై ఉన్నది, సూరత్ ఉన్నది, పెద్ద పెద్ద క్యాపిటల్ సిటీస్ ఎక్కడైతే ఉన్నదో ప్రతి ఒక్క దగ్గర మార్కెటింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది.
ఓకే, అంటే మార్క్ ఓకే అదే మార్కెటింగ్ లేక ఇబ్బందులు పడేటువంటి సిచ్యువేషన్ ఉందా?
లేదండి, లేదు,
లేదు అట్లా. సో farming విషయంలో కూడా పెద్దగా మేజర్ గా ఇబ్బందులు అయితే ఏం లేవు. వాటర్ ఒకటి చెక్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మోటాలిటీ ఏం రాకుండా కొంచెం నాచు రాకుండా చూసుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది. అయితే షేడ్ ఉండేటట్టు చూసుకోవాలి.
షేడ్ షేడ్ ఉండేట్టు చూసుకోవాలి.
దాంట్లో మళ్ళీ చేయవలసింది కూడా మూడు రోజులు నాలుగు రోజులు ఒక్కొక్కసారి ఒక హాఫ్ అన్ అవర్ మీరు ఏదైతే వాటర్ మీ ఇప్పుడు ఐదు ఐదు ఫీట్ల ట్యాంక్ ఉంటుంది, ఆ ఐదు ఫీట్ల ట్యాంక్ లో నాలుగు ఫీట్ల వాటర్ పెడతాం. అందులో నాలుగు ఫీట్ల వాటర్ మూడు రోజులకు నాలుగు రోజులకు ఒక్కసారి సగం వాటర్ తీసేసి మళ్ళీ సగం వాటర్ కొత్తగా ఫిల్అప్ చేసేస్తే దీని వర్క్ అయిపోతుంది. దానికోసం స్పెషల్ గా దీని మీద డిపెండ్ ఉండాలి, దీని మీదనే కేర్ చేసుకోవాలి, ఈ దీని మీదనే ఏదో దీని మీద పెద్ద పరిశ్రమ లాగా దీన్ని చూసుకుంటూ ఒక వర్కర్ని పెట్టాలి అనేది దీంట్లో ఏమీ లేదు.
లేదు
ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కానీ రిటైర్మెంట్ అనే వాళ్ళు ఎవరైతే ఉన్న వాళ్ళు వాళ్ళు చూసుకోవచ్చు. లేకపోతే ఇక్కడ స్టూడెంట్స్ కూడా ఒకవేళ వచ్చి ఒక అర్ధ గంట సేపు చూసుకొని కూడా దీన్ని ఇంట్లో ఉండి కూడా కల్చర్ చేసుకోవచ్చు. టెర్రస్ మీద కానీ ఇంటి ముందర ఏదన్నా బాల్కనీలో కానీ ప్లేస్ ఉన్నా కూడా ఇంట్లో ఏ రూమ్ లోనన్నా కొద్దిగా ప్లేస్ ఉన్నా కూడా దీన్ని ఈజీగా కల్చర్ చేసుకోవచ్చు.
చేసుకోవాలి.
ఇంత కూడా లేకపోయినా కూడా ఎక్కడైతే వాటర్ స్టోరేజ్ కనుక ఉండేటట్టుగా ఏర్పాటు చేసుకొని కూడా అందులో వీటిని కల్చర్ అనేది చేసుకోవచ్చు.
ఓకే, సో జనరల్ గా ఇది పంటకాలం అంతే పద్దెనిమిది నెలలైనా అంతకంటే తక్కువ ఉంటుందా? తక్కువ చేసుకోవచ్చా?
దీన్ని దీన్ని ఇంకా పెంచుకుంటూ మీరు పద్దెనిమిది నెలల వరకు అయితే పర్ఫెక్ట్గా వస్తుంది.
మినిమం అదైనా పద్దెనిమిది నెలలైనా? Okay okay
అంటే మనం ఏదైతే రేంజ్ కు చేరుకోవాలనుకుంటున్నామో అక్కడ వరకు పద్దెనిమిది నెలలు, దానికంటే మీరు ఎక్కువ పెట్టుకుంటే ఇంకా బెస్ట్ మీకే.
okay.
ఎందుకంటే దాని
So general మినిమం అయితే మార్కెట్లో డిమాండ్ ఉండాలన్నా కూడా పద్దెనిమిది నెలలు అయితే పక్కా ఖచ్చితంగా ఉండాల్సింది.
పద్దెనిమిది నెలలు ఖచ్చితంగా ఉండాల్సిందే.
సో ఓకే, ఓవరాల్ గా మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుంది. సో మంచి ఆదాయం కూడా ఇస్తుంది పద్దెనిమిది నెలల కాలంలో.
వస్తుంది. ఎస్,
సో ఇంకేమైనా దీంట్లో ఏమైనా లోటుపాట్లు కానీ ఇబ్బందులు కానీ ఏమైనా ఉంటాయా? ఉంటే ఎట్లా ఉంటుంది?
ఏం అసలు దీంట్లో ఇబ్బంది అనేది లేదు.
సరే, మీరు వేరే కల్చర్ ఏది చూసినా, ఇప్పుడు కొర్రమీను ఉంది, చేపలు ఉన్నది, లేకపోతే అగ్రికల్చర్ ఉన్నది, ఏది చేసినా కూడా అందులో ప్రతి ఒక్క దాంట్లో కూడా లాస్ ఖచ్చితంగా కనబడుతుంది. అయితే ఇందులో మనం టేక్ కేర్ ఎంత శ్రద్ధ చూసుకుంటే అంత ప్రాఫిటబుల్ ఉన్నది. ఇందులో మనం ఎంత మైండ్ను ఉపయోగించుకుంటే ఇందులో అందులో ప్రాఫిటబుల్ ఉంది.
ఓకే,
ఇందులో ఫెయిల్యూర్ ప్రతి దాంట్లో కూడా ఫెయిల్యూర్ ఉంది, ఇందులో మాత్రం ఫెయిల్యూర్ అనేది లేదు అనేది నేను రాసిస్తున్నా. ఎందుకంటే ఇది ఆల్రెడీ నేను ఒక కల్చర్ తీసాను కాబట్టి ఇది మీ ముందు ఉంటుంది, నేను ప్రత్యక్ష సాక్షిని.
Thank you అండి.
Thank you.
So ఇది సలీం గారు చెప్తున్నారు. దాదాపు ఇది రెండో బ్యాచ్ అంట. సో ఇప్పటివరకు కూడా ఆల్రెడీ ఒక బ్యాచ్ తీసారు, దాంట్లో దాదాపు ఐదు లక్షల నికర ఆదాయం అయితే పొందినట్టు చెప్తున్నారు. సో మనం చూస్తున్నటువంటి ఆల్చిప్పలు, సో ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ న్యూక్లియస్ దీంట్లో ఇన్సర్ట్ చేసి దీంట్లో ఒక్కొక్క ఆల్చిప్ప నుంచి రెండు ముత్యాలు తీసే విధంగా కూడా వీళ్ళు చేస్తున్నారు. సో సాధారణంగా ఎక్కడైనా కూడా ఇట్లా రకమైనటువంటి కల్చర్ అయితే జరుగుతుంది. సో ఇదంతా కూడా పద్దెనిమిది నెలల కాలం పడుతుంది. సో పద్దెనిమిది నెలల కాలంలో ఆ తయారయ్యేటువంటి ముత్యానికే మార్కెట్లో డిమాండ్ ఉంటుందని కూడా చెప్తున్నారు. సో వీటిని వంద, నూట యాభై, రెండు వందల వరకు కూడా అమ్మినట్టు కూడా చెప్తున్నారు. సో ఇవి ఎవరైనా కూడా వీటిని సాగు చేసుకునే విధంగా కూడా చేసుకోవచ్చు అని కూడా వీళ్ళు చెప్తున్నారు. సో దీనికి కొంచెం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే కనుక ఖచ్చితంగా ఎవరైనా ఈ రంగంలో ఎవరు ఇటువైపు వచ్చినా కూడా, ఈ ముత్యాల సాగు వైపు వచ్చినా కూడా వాళ్ళు సక్సెస్ అయ్యే విధంగా కూడా ఉంటది అని చెప్పి కూడా వీళ్ళు చెప్తున్నారు. దీంట్లో పెద్ద ఇబ్బందులు నష్టపోయేటువంటి సిచ్యువేషన్ కూడా ఏం లేదు. దాంతోపాటు మార్కెట్ కూడా మార్కెటింగ్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో మార్కెట్ లో కూడా మంచి డిమాండ్ కూడా ఉన్నట్టు చెప్తున్నారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా వీళ్ళు కాంటాక్ట్ చేసే కనుక వీళ్ళు సపోర్ట్ కూడా ఇస్తామని చెప్తున్నారు. సో ఎవరైనా ముత్యాలకు సంబంధించిన ఆల్చిప్పలు కావాలన్నా, సో వాటి వాటిలో ఇన్సర్ట్ చేసేటువంటి న్యూక్లియస్ కావాలన్నా, డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ లో ఉండేటువంటి న్యూక్లియస్ కావాలన్నా కూడా వీళ్ళు చేసి ఒక్కొక్క ఆల్చిప్ప కూడా పది రూపాయల లాగా చొప్పున కూడా వీళ్ళు చార్జ్ చేసి కూడా వీళ్ళు ఎవరైతే ఫార్మర్ ఉంటారో వాళ్ళ ఇంటి దగ్గర చేర్చే వరకు కూడా ఆ జాగ్రత్త తీసుకొని వీళ్ళు అక్కడ చేర్చే విధంగా కూడా వీళ్ళు చేస్తున్నట్టు చెప్తున్నారు. సో ఆల్రెడీ ఇప్పటికే రెండో బ్యాచ్ కూడా నడుస్తున్నట్టు కూడా చెప్తున్నారు. సో ప్రజెంట్ అయితే గతంలో ఆరు వేల ఆల్చిప్పలు తీసుకొచ్చి దాదాపు సగం ఫిఫ్టీ పర్సెంట్ పోయినా కూడా ఫిఫ్టీ పర్సెంట్ మొటాలిటీ పోయినా కూడా మూడు వేల ఆల్చిప్పల నుంచి కూడా ఆరు వేల ముత్యాలు తీసుకుని అయితే వీళ్ళు సక్సెస్ఫుల్ గా ఈ farming చేస్తున్నట్టు చెప్తున్నారు. కాకపోతే దీంట్లో పద్దెనిమిది నెలల కాలం ఉంటుంది కాబట్టి సో అప్పటి వరకు కూడా ఖచ్చితంగా వెయిట్ చేస్తేనే మనం అనుకున్నటువంటి క్వాలిటీతో సంబంధించినటువంటి ముత్యం కూడా వస్తున్నట్టు కూడా సలీం గారు చెప్తున్నారు.